అందరికీ నమస్కారం. పురాతన వరి వంగడాల గురించి సిద్ధ వైద్యం గ్రంథాలలో, ఆయుర్వేద గ్రంథాలలో రాసి ఉన్నారంటే ఆశ్చర్యం కలుగుతుంది. ఇంతకుముందు వీడియోలో రక్తశాలి గురించి చెప్పాను. రక్తశాలితో పాటు కరుంగురవై, రక్తశాలి కేరళ రకం అయితే ఈ కరుంగురవై అనేటువంటిది తమిళనాడు వరి రకం, మన ప్రాంతాల్లో బాగా పండే రకం. దేశీయ వరి రకాలకి కార్తెలతో పని. దేశీయ వరి రకాలు ఫోటోసింథసిస్ వెరైటీస్ అయితే వర్షాకాలంలో మాత్రమే పండించుకోవాలి. నాన్ ఫోటోసింథసిస్ వెరైటీసు ఖరీఫ్, రబీ రెండు కాలాల్లోనూ పండుతుంది. ఈ రెండు కూడా రక్తశాలి, కరుంగురవై ఖరీఫ్, రబీ రెండు కాలాల్లోనూ పండించవచ్చు. షార్ట్ డ్యూరేషన్ కరుంగురవై 100 నుంచి 110 రోజులు మాత్రమే క్రాప్ డ్యూరేషన్. ఇది ఏ ఏ జబ్బులకు మెడిసిన్గా వాడుతున్నారు, ఏ ఏ జబ్బులకు సిద్ధ వైద్యంలో లేదా ఆయుర్వేదంలో కేరళ, తమిళనాడులో ఏ ఏ జబ్బులకు మెడిసిన్గా ఉపయోగిస్తున్నారంటే స్కిన్ డిసీజ్, చర్మ వ్యాధులన్నింటికీ వాళ్ళు అక్కడ వైద్యంగా ఉపయోగిస్తున్నారు. ఎలా వండుకోవాలో కూడా నేను చెప్తాను. దాంతోపాటు ఈ లైంగిక సమస్యలకి చాలామంది అలోపతి డాక్టర్ల దగ్గరికి వెళ్ళరు, కానీ సిద్ధ వైద్యం చేసేటువంటి వాళ్ళకి, హోమియో వైద్యం చేసేటువంటి వాళ్ళ దగ్గరికి లైంగిక సమస్యలు చెప్పుకోవడానికి వెళ్తారు. డాక్టర్లే చెప్తున్నటువంటి విషయం ఏంటంటే ఈ రోజుల్లో దాదాపుగా 30 నుంచి 35% మంది, వివాహమైనటువంటి 30 నుంచి 35% మంది లైంగిక సమస్యలతో బాధపడుతున్నారు అని. దానికి కారణం వాళ్ళు లైఫ్ స్టైల్ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళు ఏ ఏ ఉద్యోగాలు వృత్తిరీత్యా ఏ ఏ ఉద్యోగాల్లో స్థిరపడ్డారు, ఆ ఉద్యోగాల్లో ఉన్నటువంటి ఒత్తిడి ప్రధానమైనటువంటి కారణం అయితే, అంతకంటే ఎక్కువ ప్రధానమైనటువంటిది వాళ్ళు తీసుకున్నటువంటి ఆహారం. వాళ్ళు తీసుకుంటున్నటువంటి ఆహారంలో పోషకాలు లేనటువంటి ఆహారం. మన శరీరం ఏంటంటే అన్ని రకాల ఆర్గాన్స్కి ఆహారాన్ని తయారు చేసుకోగలదు తనంతట తానుగా. కానీ ఎలాంటి పోషకాలు లేనటువంటి ఆహారం కేవలం ఆకలి తీరుతోంది, కడుపు నిండుతోంది, అలాంటి ఆహారమే తీసుకుంటున్నాం. అది దురదృష్టం. ప్రకృతి మనకు కావలసినటువంటి అన్ని రకాల ఆహారాలను ఇస్తోంది, ఆహార ఉత్పత్తులను ఇస్తోంది. అయితే మనం ఏంటంటే ఎంతసేపు మ్యాన్ మేడ్ సీడ్స్, సైంటిస్టులు చాలా గొప్పవాళ్ళని, వాళ్ళు తయారు చేసినటువంటి విత్తనోత్పత్తులు మనం తింటే మనం ఆరోగ్యంగా ఉంటామని అది కొన్ని పదుల సంవత్సరాల కంటే ముందే, గ్రీన్ రెవల్యూషన్ ముందు, గ్రీన్ రెవల్యూషన్ నుంచి ప్రారంభమైపోయింది. అది దురదృష్టం, 1965 నుంచి ఈ విత్తనాల మీద దాడి జరుగుతూనే ఉంది. అది అటొచ్చి ఇటొచ్చి మానవాళి, సమస్త మానవాళి ఆరోగ్యం మీద దెబ్బతీస్తోంది, కుంగదీస్తోంది. అర డజన్ మంది, డజన్ మంది పిల్లల్ని కన్నటువంటి వంశవృక్షంలో పుట్టాం మనం. మీరు అమ్మ వైపు, నాన్న వైపు, ఎవరి వైపు అయినా సరే అమ్మ వైపు జెనెటిక్ హిస్టరీ తీసుకోండి, నాన్న వైపు జెనెటిక్ హిస్టరీ తీసుకోండి, వాళ్ళందరూ కూడా 5-6 మంది పిల్లల్ని కన్నటువంటి వాళ్ళే, 8 మంది, 10 మంది, 12 మంది పిల్లలు కన్నటువంటి వాళ్ళే. ఒకప్పుడు ఏంటంటే పుట్టినటువంటి బిడ్డ ఒక 5 సంవత్సరాల వరకు ఆరోగ్యంగా ఉంటే ఆ తర్వాత బతికించేయచ్చు. 2 ఏళ్ల కంటే లోపు అనేక రకాల అనారోగ్య సమస్యలు దారితీసేటువంటివి. అంటే ఎంతమంది పుట్టిన తర్వాత ఎంతమంది బతుకుతారో తెలియదు, అప్పట్లో భయం అది. వైద్యం అనేటువంటిది అభివృద్ధి చెందింది, ఆధునిక వైద్యం ముందుకొచ్చింది. పుట్టినటువంటి బిడ్డలకు రాబోయేటువంటి జబ్బులకు వ్యాక్సినేషన్ అనేటువంటిది వచ్చింది. ఒకవైపు జరుగుతున్నటువంటిది, మరొక వైపు అదే ఆధునిక వైద్యంలో చాలా రకాల తప్పులు జరుగుతున్నాయి. మనం ఈ వీడియోలో వాటి జోలికి వెళ్లకుండానే మనం ఆహార ఉత్పత్తుల విషయంలో ఈ ఆధునిక పోకడలకు పోయి మన ప్రాంతంలో పండనటువంటివి విపరీతమైనటువంటి రసాయన ఎరువులు, రసాయన మందులతో పండించి భూమిని పాడు చేశాం, రైతుని పాడు చేశాం, సామాన్య ప్రజల యొక్క ఆరోగ్యాన్ని పాడు చేశాం. ఇది అటొచ్చి ఇటొచ్చి ఎవరికి ఆదాయ వనరు అవుతోందనంటే కొంతమంది డబ్బే ప్రధాన ధ్యేయంగా భావించి వైద్యంలో ఉన్నటువంటి వాళ్ళకి అది వరంగా ఉపయోగపడుతుంది. సరే, ఇప్పుడు మనం ఏంటంటే మనం తీసుకుంటున్నటువంటి ఆహారం అన్ని రకాల జబ్బులకు కారణం అన్నప్పుడు ఆ ఆహారం విషయంలో ఏ ఏ తప్పులు జరిగాయి దాన్ని తెలుసుకొని ఆ మార్పులు చేసుకోగలిగితే చాలు, డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, వాళ్ళకు లక్షల లక్షలు సమర్పించాల్సిన అవసరమూ లేదు. ఈ karunguruvai అనేటువంటి రైసు ఇప్పుడు మనం మధుమేహం, క్యాన్సర్ ఈ రెండు మనల్ని భయపెడితే ఈ రెండింటికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. క్యాన్సర్ సెల్స్ ఈ జెనెటిక్ చేంజెస్ జరిగి ఎక్కడైతే క్యాన్సర్తో కూడుకున్నటువంటి సెల్స్ అంతా ఉంటున్నాయో ఆ క్యాన్సర్ సెల్స్ని చంపుతోంది karunguruvai rice. అద్భుతం అండి అసలు. ఇప్పుడు మనం చెప్తున్నటువంటి ఇన్ఫర్మేషను ఆధునిక వైద్యం చేసేటువంటి డాక్టర్లను ఆశ్చర్యపరుస్తోంది. అలాగే విత్తనాల మీద దాడి చేసి జన్యు మార్పిడి చేసి విత్తనాలు తయారు చేసేటువంటి వాళ్ళకి ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఒకే 110 రోజులు పంటకాలం. ఇవి ఇన్ని రకాల ఔషధ గుణాలుంటే మనం ఎందుకు ఇటువైపు వెళ్తున్నామని వాళ్ళని ఆశ్చర్యానికి ఆలోచింపజేస్తుంది, ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అలాగే అనేక రకాల మందులు తయారు చేసి ఆ మందులు పనిచేస్తుందా లేదా, అన్ని రకాల వయసుల వాళ్ళకి, అన్ని రకాల క్యాన్సర్ ఉన్నటువంటి వాళ్ళకి పనిచేయదు. అనేక రకాల పరిశోధనలు చేస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ ఆలోచింపజేస్తోంది ఇలాంటి వరి వంగడాలు. రాబోయే రోజుల్లో ఇవి మెడిసిన్గా డాక్టర్లు ప్రిస్క్రిప్షన్లో ప్రిస్క్రైబ్ చేసినా కానీ ఆశ్చర్యపోనక్కర్లేదు, అంత ఫలితాలు ఉంటున్నాయి. అలాగే చర్మ వ్యాధులు, సోరియాసిస్కి ఆధునిక వైద్యంలో మందు లేదు. బోధకాలు ప్రత్యేకించి మందు లేనటువంటి జబ్బది, దోమకాటు వల్ల వచ్చేటువంటి బోధకాలకి ఇది అద్భుతమైనటువంటి మెడిసిన్గా పనిచేస్తోంది. లైంగిక సమస్యలు ఇందాక చెప్పినట్టు స్త్రీలలో గర్భధారణ సమస్యలు, పీసీఓడి ప్రాబ్లంతో బాధపడుతున్నారు. పీసీఓడి ప్రాబ్లంకి పూంగర్ అనేటువంటి రైసు బాగా పనిచేస్తుంది. దాంతోపాటు ఇందులో ఉన్నటువంటి మెడిసినల్ ప్రాపర్టీస్ కూడా ఆ పీసీఓడి ప్రాబ్లంకి బాగా ఉపయోగపడుతుంది. పదే పదే గర్భ విచ్ఛిన్నం జరుగుతోంది అంటే అబార్షన్ జరుగుతోంది అని అంటే ఈ రైసు రెగ్యులర్గా తీసుకోగలిగితే అబార్షను ఆగిపోవడం అంటే గర్భం నిలవడం జరుగుతుంది. ఇవన్నీ నేను అనేక అనేక కార్యక్రమాలకి, సెమినార్లకి అటెండ్ అయ్యాను. మనం ఒక ఇన్ఫర్మేషన్ చెప్తున్నామంటే అది తప్పనిసరిగా చాలామందిని ఆలోచింపజేయాలి. వైద్యంలో ఉన్నటువంటి వాళ్ళకి అంటే డాక్టర్లను ఆలోచింపజేయాలి, విత్తనాల మీద పనిచేసేటువంటి శాస్త్రవేత్తల్ని ఆలోచింపజేయాలి. అలాంటి విషయాలు తెలుసుకొని మనం చెప్పగలగాలి. మనం ఏదో కబుర్లు చెప్పడంగా కాకుండా, ఎందుకంటే ఇప్పటికే ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి వాళ్ళని పిచ్చోళ్ళని చూసినట్టు చూస్తున్నారు. ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి వాళ్ళని ఏదో చెప్తున్నారులే, ఏదో మాట్లాడమని చెప్తున్నారు కాబట్టి మాట్లాడుతున్నారు అన్నట్టు ఉండకూడదు. అంత ఇన్ఫర్మేటివ్గా ఉండాలి. నేనైతే ప్రత్యేకించి ఈ రిజల్ట్ని అబ్జర్వ్ చేశాను. చాలామందికి మనకు చాలామందికి రెఫర్ చేస్తున్నాం కూడా. స్కిన్ డిసీజ్ ఉన్నటువంటి వాళ్ళకి ప్రత్యేకించి ఈ karunguruvai అనేటువంటి రైస్, ఇది ఎరుపు రంగు ఉంటుంది, కాస్త డార్క్ కలర్లో ఉంటుంది, చూడ్డానికి నవారా ధాన్యంలాగా ఉంటుంది. నవారా ధాన్యానికి karunguruvai ధాన్యానికి డిఫరెన్స్ ఉంటుంది. ఎరుపు రంగు గింజ.
దిగుబడి విషయానికి వస్తే ఒక 12 నుంచి 15 క్వింటాలకు రావచ్చు. మనకు కొన్ని బాగా సారవంతమైనటువంటి భూములు అయితే 15, 18 క్వింటాళ్ళు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఎత్తు నవారా లాగానే 4 అడుగులు, 4.5 అడుగు ఎత్తు పెరుగుతుంది. అంత మనకు ఆరుతడిలో పండించుకోగలగాలి. మా పొలంలో పడలేదు, నవారా కూడా పడకుండా మేము మెయింటైన్ చేస్తున్నాం ఆరుతడిలోనే పండించడం వల్ల. ఖరీఫ్, రబీ రెండు కాలాల్లోనూ పండించుకోవచ్చు. ఎవరైతే రైతులుగా ఉంటున్నారో, వరి పండించడానికి యోగ్యమైనటువంటి పొలాలు ఉంటున్నాయో ఇలాంటి రకాలు పండించుకోండి. మీకు ఇంటికి సరిపడ. నేననేది అందరూ అమ్ముకోలేకపోవచ్చు, ఇవి ఎక్కడ అమ్ముకోవాలి, ఎవరు కొంటారని చెప్పి అనుమానం ఉండొచ్చు. మనకు మన ఇంట్లో అనేక అనేక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మంచి ఆరోగ్య ప్రయోజనాలు కలిగించేటువంటి ఇలాంటి వంగడాలు తీసుకెళ్ళి మనం పండించుకొని మనం ఆరోగ్యంగా ఉందాం. బయట కొనడానికి 120 రూపాయలు, 140, 150, అమెజాన్ ఫ్లిప్కార్ట్లో అయితే 300 రూపాయలకు అమ్ముతున్నారు. అంతంత పెట్టి మనం కొనలేము. మనకు పొలం ఉంది, ఒకవైపు వేసి మనం పండించుకొని మనం తిందాం. ప్రాపర్గా మాగుళ్ళు పెట్టుకుందాం. 9 నెలలు మాగుళ్ళు పెట్టండి. 9 నెలల తర్వాత మిల్లుకేపించి అన్పాలిష్డ్గా మీరు తినండి. బిగినింగ్లో అన్నం వండుకొని తినడం కష్టంగా ఉంటుందా, టిఫిన్లు చేసుకోండి, ఇడ్లీ దోశలు చేసుకోండి, రవ్వ చేసుకొని ఉప్మా, కిచిడి ఇట్లాంటివి చేసుకోండి, జావ కాంచుకోండి, అంబలి చేసుకోండి. మెత్తగా పిండి చేసుకొని ఆ పిండితో రోటీలు, పుల్కాలు చేసుకోవచ్చు. అలాగే పిట్టు చేసుకోవచ్చు, ఇడియాపం చేయొచ్చు. దాంతోపాటు అనేక రకాల పిండి వంటలు చేసుకోవచ్చు. ఏదో ఒక రూపంలో మనకు మన దైనందిన జీవితంలో ఆహారంలో భాగంగా చేర్చుకోగలిగితే చాలు. ఇలాంటి వాటివన్నీ కూడా మంచి హెల్తీ వాల్యూస్ అనేటువంటివి పెరుగుతాయి. మనం అప్పుడప్పుడు తీసుకునేటువంటి ఇలాంటి ఆహార ధాన్యాలు వల్ల ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉంటున్నాయంటే అవి ఎక్కడ దొరుకుతున్నాయి, ఎక్కడ పండిస్తున్నారు, ఎవరు పండిస్తున్నారు, ఏ రైతు దగ్గర దొరుకుతున్నాయి అని చెప్పి విచారించి తీసుకోవడంలో ఏ తప్పు లేదు కదా. నేను వినియోగదారులకు రైస్ ఇవ్వడానికంటే రైతులకు వాళ్ళ చేతిలో విత్తనాన్ని ఇచ్చి పండించుకోమనడానికి చాలా ఇష్టపడతాను. విత్తనాల మీదే పనిచేస్తున్నాం, ఆ విత్తనాల మీద ఇన్ఫర్మేషన్ రైతులకు ఇస్తున్నాం. అది దాని తర్వాత ఓ సంవత్సరం దాటిన తర్వాత రైస్గా కన్వర్ట్ చేసి వినియోగదారులకు ఇస్తూ ఉన్నాం. రైతులకి ఇవ్వాల్సినటువంటి ఇన్ఫర్మేషను మనకు యాజమాన్య పద్ధతుల దగ్గర నుంచి పంట వచ్చే వరకు తగినటువంటి సూచనలు, సలహాలు ఇస్తున్నాం. అలాగే వినియోగదారులకు వాటి వల్ల కలిగేటువంటి ప్రయోజనాలను చెప్పి, వండుకునేటువంటి పద్ధతిని చెప్పి వండుకొని తినమంటున్నాం. ఇంకా ఈ రోజుల్లో ఇంకా ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. ఏ ఆరోగ్యానికి, ఎలాంటి అనారోగ్యానికి ఎలాంటి రైస్ ఉపయోగపడుతుంది, ఎలాంటి కూరగాయలు ఉపయోగపడతాయి అని తెలుసుకొని మనం తినగలిగితే జబ్బు బారిన పడాల్సిన అవసరం లేదు.
దీంతో కరుంగురువైలో మరొక ముఖ్యమైనటువంటి ఆరోగ్య ప్రయోజనం ఏంటంటే కిడ్నీ పనితీరును మెరుగుపరుస్తుందండి. చాలా రకాల కారణాల కొద్దీ కిడ్నీ ఫెయిల్యూర్ అవుతోంది డయాబెటిక్ పేషెంట్కి ప్రధానంగా. అసలు ఏ అనారోగ్య సమస్య లేదు, అయినా కానీ కిడ్నీ ఇన్ఫెక్షన్కి గురవుతోంది, కిడ్నీ ఫెయిల్యూర్ అవుతుందని చెప్పి మాట వింటూ ఉంటాం. దానికి ప్రధానమైనటువంటి కారణం చాలామంది చెప్పే ఉంటారు. ఇప్పుడు మనం తీసుకుంటున్నటువంటి ఆర్ఓ వాటర్, బయట ఫిల్టర్ చేసినటువంటి వాటరు, ఈ క్యాన్లో మినరల్ వాటర్ అని చెప్పి అమ్ముతూ ఉంటారు. నీటిని శుద్ధి చేసి నీటిలో ఉన్నటువంటి అన్ని రకాల పోషకాలను మన శరీరానికి అందించేటువంటి పని కిడ్నీ చేస్తుంది. మరి ఎలాంటి సిమ్టమ్స్ లేకుండా మన కిడ్నీ పనితీరుని తగ్గిస్తూ కిడ్నీని డ్యామేజ్ చేస్తోంది ఏంటంటే ఈ మినరల్ వాటరు, కెమికలైజ్ వాటర్. మనము దాని నుంచి దూరంగా ఉండగలిగితేనే మంచిది. రైన్ వాటర్ని మనం భద్రపరుచుకొని దాన్ని మనం ఫిల్టర్ చేసుకొని మనం తాగలిగితే దానికి ఆల్టర్నేట్గా మనం చెప్పుకోవచ్చు. ఈ కిడ్నీ పనితీరును మెరుగుపరుస్తూ కిడ్నీ ఆరోగ్యాన్ని కాపాడేటువంటి బియ్యంగా చెప్పొచ్చు కరుంగురువై. క్యాన్సర్ సెల్స్ని చంపుతోంది, లైంగిక సమస్యల్ని మెరుగుపరుస్తోంది. వయాగ్రా రైస్ అని పేరు, సిద్ధ వైద్యం డాక్టర్లు చెప్తున్నటువంటి విషయం. Viagra rice, Indian Viagra rice అని కరుంగురువై రైస్కి వాళ్ళు చాలా గొప్పగా చెప్తున్నారు. నవారాలో కూడా ఈ క్యారెక్టర్స్ ఉన్నాయి, కానీ ఈ లైంగిక సమస్యలకి నవారా కంటే అద్భుతంగా పనిచేస్తోంది కరుంగురువై అనేటువంటి రైస్. అది చర్మ వ్యాధులకు అలాగే బోధకాలకి ఇన్ని రకాల మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నటువంటి రైస్ ఏదైనా ఉందంటే కరుంగురువై రైస్. మనకు మునులు మహర్షులు ఇలాంటి ఆహారాలను తిని వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు, గ్రంథస్థం చేశారు. చాలా గ్రంథాల్లో ఉన్నాయి. ఇప్పుడిప్పుడు వాటి గురించి తెలుసుకుంటూ ఉన్నాం, సెర్చ్ చేస్తూ ఉన్నాం. వాటిని అందరికీ తెలియపరచడమే ఉద్దేశంగా పెట్టుకున్నాం. ఏ ఇన్ఫర్మేషన్ కూడా సొంత కల్పితం అయితే కాదండి. అనేక అనేక విషయాలను తెలుసుకొచ్చి మరీ చెప్పగలుగుతూ ఉన్నాం. నిరభ్యంతరంగా, నిర్భయంగా మీరు వీటిని నమ్మచ్చు. వీటిని మీరు ఆహారంలో భాగంగా చేర్చుకొని మీరు కూడా ఈ ఫలితాలను చూడొచ్చు. అప్పుడు మాత్రమే ఇది నేను రైతుగా చెప్పడం, రైతులను మార్చడం, వినియోగదారులను మార్చడం ఒక ఎత్తు అయితే, మీరు వినియోగించి ఈ ఫలితాలను మీరు చెప్పగలిగితే, మీరు ఫలితాలను మీరు చూడగలిగితే మీరు ఇంకో 10 మందికి చెప్పగలరు. రైసే ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటిది. నేను గతంలో కూడా చాలా వీడియోలో చెప్పాను. దేశీ బియ్యము అలర్జిక్ ఫ్రీ.
ఏ వయసులో ఉన్నటువంటి వాళ్ళైనా సరే ఈ బియ్యం తినడం వల్ల మాకు అలర్జీ వచ్చిందండి, మాకు ఈ బియ్యం పడలేదండి, మా శరీరానికి ఇది తింటే రియాక్షన్ వస్తుందండి అని చెప్పి ఏ ఒక్కరూ కూడా ఇప్పటి వరకు చెప్పలేదు. చెప్పలేదు కాదు, చెప్పరు కూడాను. అయితే నా మెయిన్ రిక్వెస్ట్ ఏంటంటే ప్రాపర్గా మాగుళ్ళు పెట్టండి. కొత్త బియ్యం ఎవరికైనా సరే అరగదు, కడుపు ఉబ్బరం వచ్చేస్తుంది. ఇవి ఈ పొరపాట్లు రైతుల దగ్గర జరగకూడదు కాక 9 నెలలు మాగుళ్ళు పెట్టి ఆ తర్వాత దాన్ని అన్పాలిష్డ్గా మిల్లింగ్ చేయించి అప్పుడు మీరు తినండి, మీ వినియోగదారులకు ఇవ్వండి. వాళ్ళే 10 మందికి చెప్పి మీ దగ్గర ఉన్నటువంటి ఉత్పత్తులన్నీ కూడా అమ్మిస్తారు. నా దగ్గర అలాగే జరుగుతుంది. రోజుకి రోజుకి కొత్త కస్టమర్లు పెరుగుతూ ఉన్నారు. దానికి తగ్గట్టుగా నేనేంటంటే నా దగ్గర అంత విస్తీర్ణంలో పండించడానికి అవకాశం లేదు. ఇప్పుడు నా దగ్గర ఉన్నటువంటి పొలం మొత్తం విత్తనాలకే కేటాయించాను. రైతులకు విత్తనాలనిచ్చి వాళ్ళ దగ్గర పంట కొని నేను ప్రాపర్గా మాగుళ్ళు పెట్టి నా వినియోగదారులకు అందిస్తూ ఉన్నాను. ఇలా రైతులు చేరే కొద్దీ నా దగ్గర రకాలు చేరుతూ రకాలు పెరుగుతూ ఉంటాయి. ఇప్పుడు నేను లాస్ట్ ఇయర్ వరకు 55 రకాలు పండిస్తే ఈ సంవత్సరానికి 55 రకాలు కాకుండా మరో కొత్త 100 రకాలు తెచ్చుకున్నాను. మరొక 100 రకాలు తెచ్చుకున్నాను. కర్ణాటకలో కొన్ని రకాలు, మన ఒరిస్సాలో కొన్ని రకాలు, తమిళనాడులో మరిన్ని రకాలు, మన చుట్టుపక్కల రాష్ట్రాల్లో పండించినటువంటి ఆ విత్తనాలు మన ప్రాంతంలో బాగా పండుతాయి. మనం ఎక్కడెక్కడో బయట వేరే దూరమైనటువంటి రాష్ట్రాలకు వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు కాక మన చుట్టూ ఉన్నటువంటి రాష్ట్రాలు మన క్లైమేట్ కండిషన్కి తగ్గ విధంగా ఉంటాయి. మన ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకు తినడానికి యోగ్యమై ఉంటాయి. అలాంటి రకాలని తెచ్చుకొని ఇప్పుడు పండిస్తున్నాను. రైతులు చేరే కొద్దీ విత్తనాలను ఇంకా పెంచుకుంటూ వాళ్ళను బిగినింగ్లో ఒక 1-2 ఇయర్స్ వరకు మార్కెటింగ్లో కొంతవరకు హెల్ప్ చేయగలుగుతున్నాను. ఆ తర్వాత దాన్ని ఎలాగా అమ్ముకోవాలో నేను ఎలా అమ్ముతున్నానో వాళ్ళకి నేర్పుతున్నాను. కాబట్టి ఇది సమిష్టిగా చేయాల్సినటువంటి ఒక ప్రయత్నం, సమిష్టిగా చేయాల్సినటువంటి ఒక ఉద్యమం. ఇది ఏ ఒక్కరో తలుచుకుంటే జరిగేటువంటిది కాదు. అందరూ వ్యవస్థ మొత్తం కూడా సపోర్ట్ చేసి చేయాల్సినటువంటి విధానం అండి ఇది. రోజు రోజుకి వ్యవసాయం భారం అవుతోంది. అలాంటి రైతుల్ని వినియోగదారులు కొంతవరకు ఆదుకోగలిగితే రైతు నిలబడతాడు. కాబట్టి మీ ప్రాంతంలో ఇలా ప్రకృతి వ్యవసాయం చేయాలని అనుకునేటువంటి రైతుకి విత్తనాలు తీసుకెళ్ళి ఆయన చేతికిచ్చి పండించి మీరు కొనండి. వినియోగదారులుగా మీరు నేరుగా రైస్ కొనడం కంటే కూడా ధాన్యం కొనడానికి ముందుకు రండి. రైతుల సంఖ్య ఇంకా పెరుగుతుంది. పంట అయిపోగానే ధాన్యం వెళ్ళిపోతుందనంటే రైతు చాలా సంతోషపడతాడు. దాన్ని మళ్ళీ 9 నెలలు మాగుళ్ళు పెట్టడం, 5 కేజీలు 10 కేజీలు ఇలా అమ్ముకుంటూ కూర్చోవడం రైతు పని కాదు కదా. అమ్మేటువంటి వ్యవస్థ సపరేట్గా ఉంటుంది. అంటే షాపుల వాళ్ళకు కూడా మేము ఇప్పుడు ఇస్తున్నాం. కూలీల భారం పెరుగుతోంది.
దాంతోపాటు ఖర్చులు పెరిగిపోతున్నాయి. దానికి ఈ రేటు పెడితే తప్ప మనకు గిట్టుబాటు కాదనేటువంటిది మనం 100 రూపాయలు, 120 రూపాయలు, 140 రూపాయలు ఏదైతే ఫిక్స్ చేశారో అది రైతు వచ్చినటువంటి పంటకు తగ్గ ధర నిర్ణయించుకోవడం. కాబట్టి చుట్టుపక్కల రైతులు పెరిగినప్పుడు బల్క్లో ఇచ్చేటప్పుడు రేటు గురించి ఆలోచించరు. మనకు 10 రూపాయలు తక్కువ వచ్చినా పర్లేదులే, వాళ్ళు కొనుక్కొని వెళ్తున్నారు, మనకు డబ్బులు ఇచ్చేశారని చెప్పి విస్తీర్ణం పెంచుతారు. అప్పుడు మాత్రమే జరుగుతుంది. కాబట్టి షాపుల వాళ్ళు కూడా అవేర్నెస్ ఎక్కువగా క్రియేట్ చేసి మాత్రమే దీన్ని వినియోగదారులకు చేరువయ్యేటట్టు చేయాలి. మన దగ్గర ఉత్పత్తి ఉంది అని అంటే ఎవరు కొనలేదేనంటే ఆ ఉత్పత్తి గురించి మీ దగ్గర ఇన్ఫర్మేషనే లేదంటే ఎవరు కొంటారు? ఇన్ఫర్మేటివ్గా ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు చెప్పినటువంటి విషయాలని నమ్మి మిగిలినటువంటి వాళ్ళు తీసుకెళ్తారు. కాబట్టి karunguruvai అసలు అద్భుతమైనటువంటి వరి రకం అండి. నేను నవారా తర్వాత అమితంగా ఇష్టపడి పండించుకుంటున్నటువంటిది వరి రకం కరుంగురువైగా చెప్పచ్చు. ధన్యవాదాలు.